గురుగారు, ఈ ఆగస్టు నెలలో సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలియజేయండి.
ముఖ్యంగా సింహరాశి వారి లక్షణాలు తీసుకుంటే నాన్న, ఎవరి దగ్గర తల వంచనటువంటి లక్షణం. సింహం అంటేనే అది కదా, మృగరాజు, అవునా? తల వంచరు, ఒకళ్ళ దగ్గర చేయి చాచరు, వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని తాకట్టు పెట్టారు. ఈ లక్షణాలు సింహరాశికి సంపూర్ణంగా ఉంటాయి. మీరు చూడండి, ఎక్కడైనా లీడ్ చేస్తున్నారు అంటే వాళ్ళలో సింహరాశి వాళ్ళు ఎక్కడో చోటు ఉంటారు తప్పనిసరిగా. 10 మందిని లీడ్ చేస్తున్నారంటే వాళ్ళు సింహరాశి వాళ్ళు అయి ఉంటారు అనేది ఆ పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కూడా. అలాగే లగ్నం కూడా, సింహ లగ్నంలో పుట్టినా కూడా అట్లానే ఉంటారు. ఎవరి మాట వినేటువంటి పరిస్థితిలో ఉండదు. వాళ్ళకి ఒక దృఢమైనటువంటి సంకల్పం ఉంటుంది. అది ఆత్మవిశ్వాసం అనొచ్చు, వాళ్ళ సంకల్ప బలం అనుకోవచ్చు, వాళ్ళకు ఉండేటువంటి మానవ అంటే లక్షణాలు కావచ్చు. ఇక ఎవరి దగ్గర తల వంచేటువంటి లక్షణాలు మాత్రం ఉండవు. చాలా స్ట్రైట్ ఫార్వర్డ్, అంత గొప్పగా ఉంటుంది వాళ్ళది. అలాగే ఆగస్టు నెలలో సింహరాశి వారి గ్రహస్థితి రీత్యా చూసుకుంటే ఇక్కడ ఏకాదశంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం కంటే ద్వితీయంలో ఉన్నటువంటి కేతువు కావచ్చు, ద్వాదశంలో, అలాగే జన్మంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావం కావచ్చు, వీటి వల్ల అనుకున్న పనులు అనుకున్న సమయానికి ఎక్కడ పూర్తి కావు. ముఖ్యంగా పూర్తి అవుతున్నట్టుగా 99%, 99% పూర్తయిన తర్వాత మరలా స్టార్టింగ్ పాయింట్కి వచ్చేస్తుంటాయి. ఇక్కడ వీళ్ళు పని చేస్తూనే ఉంటారు, కానీ ఫలితం మాత్రం శూన్యం ఈ ఆగస్టు మాసంలో సింహరాశి వాళ్ళకి ముఖ్యంగా. తద్వారా అనవసరమైనటువంటి ఖర్చులు కూడా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మనిషికి సర్వసాధారణ హ్యూమన్ సైకాలజీ, ఒక పని 10 సార్లు చేస్తుంటే విసుగు పుట్టేస్తుంటుంది. ఫస్ట్ టైం మొదటిసారి స్టార్ట్ చేసినప్పుడు ఉన్నంత బలం, ఆత్మవిశ్వాసం పదోసారి ఉండదు కదా. దాంతో విసుగు ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి, కోపం అధికంగా పెరుగుతూ ఉంటుంది, క్రోధం, ఎవరి చిన్న మాట అన్నా వాళ్ళ మీద రియాక్ట్ అయిపోతుంటారు. ఇలాంటి క్రోధకారకమైనటువంటి గ్రహాలు వీళ్ళ గ్రహస్థితి రీత్యా ఉన్నాయి కాబట్టి అత్యధికమైనటువంటి శత్రువులు ఎక్కువగా తయారవుతూ ఉంటారు వీళ్ళకి, సింహరాశి వాళ్ళకి. దీంతోపాటు వివాహ పరమైనటువంటి సంబంధాల విషయంలో అసలు ప్రయత్నం చెయ్యకుండా ఈ మాసంలో ఉండడం ఉత్తమమైనటువంటి పని. చేసి పని కాకపోతే, అంతకుముందు అమ్మాయిలకి ఏంటంటే ఏదైనా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానివ్వండి, ఒక సంబంధం, ఒక అబ్బాయికి సంబంధం కుదరాలంటే 10 సంబంధాలు చూసేవాళ్ళు, చక్కగా పూల జడేసేవాళ్ళు, కూర్చోబెట్టేవాళ్ళు, 10 మందికి అమ్మాయిని చూపించేవాళ్ళు. ఒకరోజు ఒకళ్ళు, ఇంకో 2 రోజుల తర్వాత ఇంకొకళ్ళు, సంబంధం వచ్చేది. ఇప్పుడు ఉన్న పరిస్థితులు అలా లేవు కదా. కాఫీ డేలో కలవడం, రెస్టారెంట్లో చూసుకోవడం తప్పితే, అంటే సెన్సిటివిటీ పెరిగిపోయింది నాన్న. ఆడపిల్లలో కూడా ఆత్మవిశ్వాసం పెరిగింది, దాంతోపాటు సెన్సిటివిటీ అనేది ఒకటి పెరిగిపోయింది. ఆ పద్ధతుల్లో 10 సంబంధాలు చూడటం అంటే అమ్మాయికి మానసికంగా బాధ ఉంటుంది, అబ్బాయికి ఇప్పుడున్న సమస్య ప్రధాన అంశం ఏంటంటే వివాహం. వివాహం కాకపోవటం, అయిన తర్వాత కలిసి ఉండకపోవటం, అసలు చేసుకోమని చెప్పడం.
ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు మరీ ఘోరంగా ఉన్నాయి. ఎవరిని పెళ్లి చేసుకోమన్నా మా ఇంట్లో కుక్కర్ లేకుండా ఉంటే పెళ్లి చేసుకుంటాను, డ్రమ్ములు లేకుండా ఉంటే పెళ్లి చేసుకుంటాను, పిక్నిక్లు తీసుకెళ్ళొద్దని చెప్పిన వాళ్ళనే పెళ్లి చేసుకుంటాను. ఈ భయానకమైనటువంటి పరిస్థితిలోకి వచ్చేసింది నిజంగా. అది అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, కేవలం అబ్బాయిలు అంటలేదు, అమ్మాయిలు అంటలేదు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో అస్సలు ఈ సమయంలో కుదిరేటువంటి సంబంధాలు ఒకవేళ కుదిరినా అవి భవిష్యత్ కాలంలో శాశ్వతంగా వీళ్ళిద్దరు కలిసి ప్రయాణం చేస్తారన్న నమ్మకం అయితే అసలు లేదు. కాబట్టి ఇప్పుడు ఫ్రెండ్షిప్ వేరే రిలేషన్ అయితే ఒక గంట సేపు మాట్లాడుకున్నాం, 2 గంటలు విడిపోయాం అనుకోవటానికి పర్లేదు. ఇది శాశ్వతంగా ఉండాలనుకున్నటువంటి బంధం కాబట్టి తప్పనిసరిగా ఈ సమయంలో వివాహపరమైనటువంటి ప్రయత్నాలు అసలు చెయ్యవద్దును కాక చెయ్యవద్దు. తద్వారా ఇంకా నష్టం వాటిల్లుతుంది కానీ దానివల్ల సత్ఫలితాలు అయితే ఉండవు. అలాగే వైవాహిక జీవితం ముందుగా పెళ్ళైనటువంటి దంపతుల మధ్యలో కూడా వేరే వ్యక్తుల వల్ల వాళ్ళు కూడా కొంచెం హైట్ తక్కువగా, కలర్ తక్కువగా ఉండి మేబీ స్పెట్స్ ఉండేటువంటి పర్సన్స్తో వీళ్ళిద్దరి మధ్య ఎక్కువగా గొడవలు జరిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. దీంట్లో కూడా మరలా అమ్మాయి అంటే ఎవరైతే భార్య ఉంటుందో భార్య మాతృవర్గ బంధువుల వల్ల ఈ గొడవలు పెరుగుతాయని చెప్పవచ్చు ఖచ్చితంగా. ఇప్పుడు ముఖ్యంగా అదే కదా జరుగుతుంది కూడా అదే. ఇంట్లో ఉంటుంది అమ్మ, కీ ఇస్తుంది, ఇక్కడ కూతురు ఆడుతుంటుంది, ఇవి ఎక్కువ జరుగుతున్నాయి. సో కాబట్టి అలాంటి పరంగా కూడాను భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటే వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకుంటే బాగుంటుంది. వేరే వ్యక్తులు ఎప్పుడైతే జోక్యం చేసుకుంటున్నారో అది చిలికి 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 గాలివాన అవుతుంది. చివరికి మరలా న్యాయస్థానం వరకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దయచేసి వేరే వ్యక్తుల్ని మీ ఇద్దరి మధ్యలోకి రానివ్వకుండా, వేరే వాళ్ళ సలహాలు తీసుకోకుండా మీ ఇద్దరు మాత్రమే, ఈ భార్యాభర్తలు మాత్రమే కూర్చొని అవగాహన లోపం ఏదైతుందో దాన్ని పక్కకు తొలగించుకొని చక్కగా ప్రశాంతంగా ఉండడం అనేటువంటిది సూచించదగినటువంటి విషయం. అలాగే ఆరోగ్య విషయం, ఆరోగ్యం కూడా నాన్న చాలా కష్టతరమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. ముఖ్యంగా చర్మ సంబంధమైనటువంటివి స్కిన్ ప్రాబ్లమ్స్ అని చెప్తుంటాం. ఈ స్కిన్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఫేస్ చేసేటువంటి పరిస్థితులు సింహరాశి వాళ్ళకి ప్రస్తుతానికి పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి తినేటువంటి ఆహార పదార్థాల దగ్గర నుంచి జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇక భూమిని నమ్ముకున్నటువంటి రైతులు కావచ్చు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కావచ్చు, వీళ్ళకి మాత్రం చాలా విశేషమైనటువంటి యోగం ఉంది. ఇక్కడ చూడండి, అంటే రాశి ఒకటే కానీ చేసేటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిని బట్టి ఆ గ్రహాల అనుకూలత వాటి మీద ఉంటుంది. కాబట్టి భూపరమైనటువంటి రైతులు కావచ్చు, లేదంటే రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి కావచ్చు, తప్పనిసరిగా మంచి విశేషమైనటువంటి లాభాలు చేకూరుతూ ఉంటాయి. అలాగే పిల్లలు సంతానం కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళకు కూడా సంతాన యోగం ఆలస్యం అవుతుందనే చెప్పొచ్చు. ఈ నెలలో పెద్దగా సత్ఫలితాలు అయితే పొందలేరు దానివల్ల. అలాగే విదేశీ ప్రయాణం 100% చెప్తున్నాను, ఈ సంవత్సరంలో విదేశీ ప్రయాణం చేసేటువంటి వాళ్ళలో అత్యధికంగా సింహరాశి వాళ్ళు ఉంటారు.
వాళ్ళకి విదేశీ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి ఫెయిల్యూర్ అనేటువంటిది మాత్రం అస్సలు ఉండదు. ఈ నెలలో అసలు ఉండదు, తప్పనిసరిగా పనులు అవుతాయి. ఇక కాదు, ఇప్పుడు గజనీ మహమ్మద్ దండయాత్ర చేస్తుంటారు, 10 సార్లు 20 సార్లు ప్రయత్నించి ఇంకా విసుగు పుట్టి అవుతుందా కాదా అవుతుందా కాదా అనేటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళకు కూడా తప్పనిసరిగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కనబడుతుంది. అంటే కేతువు సింహరాశిలోకి వచ్చాడు కాబట్టి కేతువు లగ్నంలో కానీ సప్తమంలో కానీ ద్వాదశంలో కానీ అష్టమంలో కానీ ఎక్కడైతే ఉంటాడో వాళ్ళకి తప్పనిసరిగా విదేశీ ప్రయాణ యోగం. అలాగే ఈ సమయంలో సింహరాశి వాళ్ళు విదేశానికి ప్రయత్నం చేసి వెళ్ళి ఎవరైతే ఉద్యోగాలు కానీ విద్యలు కానీ వెళ్తున్నారో వాటి కోసమని వాళ్ళు అక్కడ స్థిరంగా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. వెళ్ళి రావడం కాదు, స్థిరత్వం పొందడానికి అవకాశం కలుగుతుంది. అలాంటి మంచి యోగంగా విదేశీ ప్రయాణాల గురించి చెప్పుకోవచ్చు. అలాగే విద్యార్థులు ముఖ్యంగా వీళ్ళకి జ్ఞాపక శక్తి తగ్గటం, బద్ధకం పెరగడం అనేటువంటిది ఎక్కువగా జరుగుతుంది. అట్లాంటి విషయాల్లో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. ఇక రాజకీయ నాయకులు వీళ్ళ పరిస్థితి చూసుకుంటే వీళ్ళ కూడా కొంచెం గడ్డు కాలంగా వీళ్ళకి ముఖ్యంగా పొడుగ్గా వెడల్పు ముఖంతో దాదాపుగా బాగా చామనఛాయగా కలర్ తక్కువగా ఉండేటువంటి పర్సన్స్ వల్ల ఎక్కువగా సమస్యలు వీళ్ళు కొని తెచ్చుకుంటూ ఉంటారు. వాళ్ళని నమ్ముతూ ఉంటారు, వాళ్ళే వీళ్ళకి చిచ్చు పెడుతూ ఉంటారు. కాబట్టి అట్లాంటి వ్యక్తుల్ని దీంట్లో ఇంకోటి కూడా ఏంటంటే ఆ రకమైనటువంటి పర్సనాలిటీతో ఉన్నటువంటి వ్యక్తులు దాదాపుగా 6వ వేలు ఉన్నటువంటి వ్యక్తులు కూడా అవుతారు. సిక్స్త్ ఫింగర్ అంటాం కదా, కాలు కావచ్చు చేతికి కావచ్చు, సిక్స్త్ ఫింగర్ ఉండేటువంటి పర్సన్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళని అమాంతం అవాయిడ్ చేయొద్దు. అలా చేసినా కూడా అది ఇంకా కాస్త క్రోధంగా పెరుగుతూ ఉంటుంది. కొంచెం నిదానంగా వాళ్ళని దూరంగా ఉంచడం అనేటువంటిది రాజకీయ నాయకులకు సూచించదగినటువంటి విషయం సింహరాశి వాళ్ళకి. ఇక ముఖ్యంగా కుటుంబంలో ఉండేటువంటి వ్యవహారాలు కూడా సుఖ సంతోషాలకి దూరంగా ఉండేటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది నాన్న. చాలా అంటే గడ్డు కాలంగా చెప్పాల్సిన పరిస్థితి. ఆర్థికంగా కూడా వీళ్ళు అనుకున్నటువంటి డబ్బులు చేతికందవు. తద్వారా అనుకున్న పనులు వాయిదా వేయవలసినటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. ఆ వాయిదా వేసే కొద్దీ నిరుత్సాహం పెరుగుతూ ఉంటుంది. నిరుత్సాహం పెరిగే కొద్దీ కోపం పెరుగుతుంటుంది. కోపం పెరిగే కొద్దీ శత్రువులు పెరుగుతూ ఉంటారు కదా. కాబట్టి శత్రు బాధలు పెరుగుతున్నాయి కాబట్టి కొంచెం తగిన జాగ్రత్తగా దూరంగా ఉండడం అనేది మంచిది.
ఆరోగ్యపరంగా సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది?
ఆరోగ్యపరంగా కూడా ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయి నాన్న. చర్మపరమైనటువంటి చర్మ సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఉంటాయి. అలాగే రక్త సంబంధమైనటువంటి కూడా కొన్ని ఉంటాయి. ముఖ్యంగా ఈ నెలలో ఇలాంటి అనారోగ్యాలతో డాక్టర్లను సంప్రదించేటువంటి వాళ్ళు ఈ రాశి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అది
మరి గురువుగారు, సకాలంలో పనులు పూర్తవ్వాలంటే, లేదంటే శత్రువులు పెరుగుతారు, కోపం పెరుగుతుంది అని చెప్తున్నారు కాబట్టి అలాంటివి తగ్గించుకోవాలంటే గనక నివారణగా లేదంటే పరిహారంగా పరిష్కారంగా ఏమన్నా ఉంటే సూచించండి.
తప్పనిసరిగా మనకి ఉలవలు దొరుకుతూ ఉంటాయి. ఉలవల్ని సోమవారం పొద్దున్నే ఒక పావు కేజీ చక్కగా నీళ్ళలో నానబెట్టి మంగళవారం పొద్దున్నే నీళ్లు మొత్తం తీసేసి, అంటే ఒక రోజు నానితే కానీ ఉలవలు నానవు, గట్టిగా ఉంటాయి కాబట్టి మంగళవారం పొద్దున్నే నీళ్లు తీసేసి చక్కగా బెల్లం కలిపేసి గోమాతకి తీసుకువెళ్ళి పెట్టండి.
అది ఒక్కటే కాకుండా ఇక్కడ మనం గోమాతకి దక్షిణ ఇవ్వలేం కదా, కాబట్టి గోమాత కావాల్సినటువంటి గ్రాసానికి కావాల్సినటువంటి డబ్బులు కానివ్వండి, లేదా గ్రాసం తీసుకెళ్లి తినిపించడం కానీ చేసి గో పృష్ఠ భాగానికి నమస్కారం చేసుకుని రండి, కాళ్ళు కడుక్కుని ఇంటికి రండి. తప్పనిసరిగా అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి.